హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంట్లో ఉన్న వేస్ట్ తోటి ఏ విధంగా మనము క్రియేటివిటీ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నేను వేస్ట్ గ్రాస్ని తీసుకున్నాను. ఈ విధంగా ఫస్ట్ డ్రా చేసుకొని గ్రాస్ని అంటించి దాన్ని క్రియేటివిటీ చేసుకుంటున్నాను. మీ మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఇంట్లో కార్డ్బోర్డ్ రౌండ్ కట్ చేసుకొని చేసుకోవాలి. ఇవి పల్లీలు, పల్లీలు పైన పొట్టు ఉంటుంది కదా, పల్లీలు తీసుకొని అది చిన్న బర్డ్స్ లాగా, అదేమో హ్యాండ్ బర్డ్స్. ఎగ్ ట్రే తీసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని పెయింట్ చేసుకొని మధ్యలో ఎల్లో కలర్ క్లే పెట్టేసుకొని ఫ్లవర్స్ లాగా డెకరేట్ చేసుకోవాలి. చూడండి, ఈజీగా డ్రా చేసుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడు మన టిష్యూ పేపర్ని చిన్న చిన్నగా కట్ చేసేసి క్లే రౌండ్ బాల్స్ రెండు ఇలా పెట్టుకొని ఆ టిష్యూ పేపర్ని ఈ విధంగా పించ్ చేయాలి. చేసి క్లే తోటి చూడండి, ఈజీగా ఉంది కదా. ఇప్పుడు పల్లీల పొట్టుని తీసుకొని దానికి గ్లూ అంటించి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూడండి, జిరాఫీ రెడీ. ఎస్, రెడీ అయింది కదా ఈ విధంగా. ఇప్పుడు ఇయర్ బడ్స్ని కట్ చేసుకొని ఈ విధంగా రౌండ్ సర్కిల్ సర్కిల్గా చేసుకొని మధ్యలో clay ball different colours clay పెట్టుకొని ఈ విధంగా ప్లాంట్ లాగా చేసుకొని పైన ఒక హనీబీ కానీ ఏదన్నా కానీ పెట్టుకోవాలి. ఈ విధంగా లీఫ్ని కట్ చేసుకొని మనము ఈ విధంగా డ్రా చేసుకొని చూడండి, ఇలా సైడ్కి గ్రాస్ రెడీ అయింది కదా. ఇప్పుడు గ్రీన్ కలర్ క్లే తీసుకొని దాన్ని ఈ విధంగా చేసుకొని మనం ఇలా చేసుకొని ఇప్పుడు దాన్ని లైన్ లాగా చేసుకొని అన్ని బాల్స్ అలా అంటించుకొని ఫ్లవర్ లాగా చేసుకోవాలి. ఫ్లవర్స్ చేసుకొని ఈ విధంగా డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ అక్కడ పెట్టేస్తే రెడీ.
మనము ఏదైనా కలర్ క్లేని ఇలా స్టార్ లాగా చేసుకొని అంటించుకోవాలి. ఒకటే కలర్ తీసుకోండి, మిడిల్లో వైట్, ఇలా ప్లాంట్ లాగా డ్రా చేసుకుంటే చూడండి రెడీ. ఆరెంజ్ పీల్ తీసుకోండి. ఆరెంజ్ పీల్ తీసుకొని ఇప్పుడు పైన పీల్ని ఇలా పెట్టేసి ఇలా డ్రా చేసుకోవాలి. సైడ్కి గ్రాస్ పెట్టుకోండి. డిఫరెంట్గా రెడీ అయింది కదా. లీఫ్ని ఇలా కట్ చేసుకొని ఇలా అంటించుకొని మిగిలిన పార్ట్ని పైన ఇలా అంటించి దానికి రెండు ఐస్ పెట్టి ఇలా నోస్ ఇలా క్యాట్ లాగా డెకరేట్ చేసి చూడండి, సూపర్ కదా. బ్లాక్ కార్డ్బోర్డ్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకోండి, పక్షిలాగా వస్తుంది. ఇప్పుడు చూడండి వచ్చింది కదా. ఇలా డిఫరెంట్గా మీకు ఏ విధంగా తోస్తే ఆ విధంగా పేక్ చేసుకోండి, నో ప్రాబ్లం. హార్ట్ షేప్లో కట్ చేసుకొని ఈ విధంగా అన్నీ అంటించుకోవాలి. అంటించుకొని ఈ విధంగా ఫ్లవర్ లాగా చేసుకొని ఫస్ట్ కొంచెం బిగ్ ఫ్లవరు, తర్వాత కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్. చూడండి, ఏది ఇంట్లో వేస్ట్ అనుకోకూడదు, ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. లీఫ్ని ఇలా కట్ చేసుకొని లీఫ్ ఇలా కట్ చేస్తే ఇక్కడ చూడు అండి అమ్మాయిలాగా రెడీ అయింది. ఫేస్ మాత్రం మనం డ్రా చేసుకోవాలి. చూసారా, సూపర్ కదా. లైన్స్ గీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి. ఇప్పుడు కొంచెం ఓపెన్ చేస్తే ఒక ఫ్లవర్ లాగా రెడీ అయిపోతుంది. బాగుంది కదా, మీకు నచ్చిందా? ఇప్పుడు గ్రీన్ కలర్ పేపర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని సర్కిల్గా ఇలా డ్రా చేసుకోండి. మిడిల్లో ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ ఒక ఇన్సెట్ లాగా. ఇప్పుడు ఎగ్ ట్రేని తీసుకొని ఈ విధంగా క్యాట్ లాగా కట్ చేసుకొని మనము దాన్ని ఈ విధంగా పెయింట్ చేసుకోవాలి. చేసుకొని గ్లూ వేసి అంటించేయాలి. సూపర్ కదా. Thank you so much. Keep smiling.